Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Welcome to Suman T V Techie World. Hello everyone, కొత్త టీవీ కొనాలంటే మనకి టెన్షన్ స్టార్ట్ అవుతుంది కదా. మార్కెట్లో ఓఎల్ఈడి, క్యూఎల్ఈడి, మినీ ఎల్ఈడి అంటూ బోలెడంత టెక్నాలజీ ఉంది. అన్నీ చూసి ఏది తీసుకోవాలో తెలియక మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఈ కన్ఫ్యూజన్ మొత్తం క్లియర్ చేద్దాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు ఒక కొత్త టీవీ కొనేటప్పుడు అసలు ఏవి మ్యాటర్ అవుతాయి, ఏవి జస్ట్ జిమ్మిక్స్ అనేది చూద్దాం. ఒకటి, మస్ట్ have specs. కొంతమంది ఏం చూడాలో తెలియక పాత ఎల్ఈడీలు కొనేస్తున్నారు. Stop it. ఇదిగో ఇవి మాత్రం పక్కా చెక్ చేయండి. ఓఎల్ఈడి లేదా మినీ ఎల్ఈడి ఉన్న క్యూఎల్ఈడి మాత్రమే తీసుకోండి. పాత ఎల్ఈడీస్ టోటల్లీ అవుట్డేటెడ్. సిక్స్టీ హెడ్స్ని పూర్తిగా మర్చిపోండి. వన్ ట్వంటీ హెడ్స్ ఉంటేనే మీ గేమింగ్కి అండ్ ఫాస్ట్ యాక్షన్ సీన్స్కి స్మూత్గా ఉంటుంది. నార్మల్ హెచ్డిఆర్ టెన్కి టైం అయిపోయింది. ఖచ్చితంగా డాల్బీ విజన్ ఉండేలా చూసుకోండి. మీ దగ్గర పిఎస్ ఫైవ్ లేదా ఎక్స్బాక్స్ లాంటి కన్సోల్స్ ఉంటే H D M I two point one port must, లేదంటే ఫోర్ కే గేమింగ్ ఎక్స్పీరియన్స్ రాదు. మరి దేన్ని ఇగ్నోర్ చేయాలి? మీరు డబ్బులు వేస్ట్ చేయకూడదంటే ఈ విషయాలను ఇగ్నోర్ చేయకండి. సౌండ్ క్వాలిటీ, టీవీ స్పీకర్లు ఎంత పవర్ఫుల్ అని మార్కెటింగ్ జార్గన్ చెప్పినా అవి ఎప్పటికీ వీకే. ఒక మంచి సౌండ్ బార్కి సపరేట్గా బడ్జెట్ పెట్టండి. That's it. Software wars, smart T V ఓఎస్ల గురించి పెద్దగా స్ట్రెస్ అవ్వకండి. గూగుల్ టీవీ, వెబ్ ఓఎస్, టైజన్ అన్నీ దాదాపు యూజర్ ఫ్రెండ్లీనే. మరి ఇంకా ఆ ఓఎల్ఈడి వర్సెస్ క్యూఎల్ఈడి ఫైట్ ఉందా అంటే టోటల్లీ ఎస్, కానీ కొంచెం ఫెయింట్గా ఉంది. ఓఎల్ఈడి ఇంకా కింగ్, మార్కెట్లో కింగే. Perfect blacks, best contrast. మీరు మూవీ బఫ్ అయితే ఇది బెస్ట్, కానీ బర్నిన్ రిస్క్ ఉంది. రూమ్ బ్రైట్గా ఉంటే వ్యూయింగ్ కొంచెం ఇబ్బంది. క్యూఎల్ఈడి ఇది ఇప్పుడు ఓఎల్ఈడికి చాలా క్లోజర్గా వచ్చింది. చాలా బ్రైట్గా ఉంటుంది, బర్నిన్ రిస్క్ లేదు. వాల్యూ ఫర్ మనీ కావాలంటే లేదా మీ రూమ్ బ్రైట్గా ఉంటే ఇది విన్నర్. సో డిబేట్ ఎండ్ అవ్వలేదు. H D M I two point one and one twenty hertz మర్చిపోకండి. మీరు ఈసారి ఏ టెక్నాలజీ టీవీ కొనాలనుకుంటున్నారు? మీ థాట్స్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. See you in next tech video.